Health profile card. రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి మరో శుభవార్త అందించారు. మరో కొత్త ప్రాజెక్టు ప్రారంభం. Health profile card. రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి మరో శుభవార్త అందించారు. త్వరలో మరో కొత్త ప్రాజెక్టును ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఇందులో భాగంగా అందరికీ కార్డులు అందజేయనున్నారు. అసలు ఆ కొత్త ప్రోగ్రాం ఏమిటి? రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. వరంగల్ పర్యటనకు వచ్చిన సీఎం రేవంత్ అక్కడ ఓ ప్రైవేట్ ఆస్పత్రిని ప్రారంభించి కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వెల్లడించారు. ఆసుపత్రి ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రి ప్రజలకు శుభవార్త తెలియజేశారు. తెలంగాణలోని ప్రతి పౌరుడికి ఉచిత వైద్య సేవలు అందిస్తామని ప్రకటించారు. రాష్ట్రంలోని ప్రతి పౌరునికి health profile card ఇవ్వనున్నట్లు తెలిసింది. లబ్ధిదారుల బ్లడ్ గ్రూప్కు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ప్రొఫైల్ కార్డులో పొందుపరుస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరికీ ఈ ప్రొఫైల్ కార్డులు ఉంటే వైద్య సమస్యలకు చికిత్స చేయడం సులువవుతుందన్నారు. ఈ కార్డులతో ఏ ఆస్పత్రికి వెళితే గతంలో ఎలాంటి వైద్యం చేయించారో, ఇప్పుడు ఎలాంటి చికిత్స అందించాలో వైద్యులకు తెలుస్తుందని తెలిపారు. విద్య, వైద్యం అందుబాటులో ఉంటేనే అభివృద్ధి సాధ్యమని ఆశాభావం వ్యక్తం చేశారు. మెడికల్ టూరిజం హబ్గా తెలంగాణను అభివృద్ధి చేస్తామన్నారు. రాష్ట్రంలో కొత్త ఫార్మా గ్రామాలను ఏర్పాటు చేస్తామని, శివారు శంషాబాద్లో మెడికల్ టూరిజం హబ్ ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.